హాయ్ హలో ఫ్రెండ్స్, నేను మీ అంజయ్యను. అందరికీ నమస్కారం. ఈరోజు మీ ముందుకు నాదర్గుల్లోని MVSR engineering కాలేజ్కి అతి దగ్గరలో 150 గజాల ఇల్లు 30 x 45 సైజ్తోని ఒకే దగ్గర 24 ఇల్లులు కడుతున్నారు. ఇల్లు గురించి పూర్తి వివరాలు అందించడానికి భాస్కర్ గారు, బిల్డర్ గారు మనతో ఉన్నారు. తనతోని అడిగి అన్ని విషయాలు తెలుసుకుందాము. కన్స్ట్రక్షన్ గురించి కానీ లొకేషన్ గురించి కానీ క్లియర్గా తెలుసుకుందాము. ఇది ఒక ప్రమోషన్ కాబట్టి డైరెక్ట్ అన్నగారి నెంబర్ పయనిస్తున్నాను. మా నుంచి కానీ ఎవరి నుంచి కానీ ఎలాంటి కమిషన్స్ తీసుకోబడవు. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి ప్రతిసారి రిక్వెస్ట్గా కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ఏదైనా ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాను. ఇల్లుల గురించి ఎలాంటి డౌట్ ఉన్నా భాస్కర్ గారి నంబర్ పైన ఇస్తున్నాను. తన ఫోన్ చేయగలరు. మా యొక్క మనవి. మొదటిసారి మా ఛానల్ చూసినట్లయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. ఈ కాలర్స్ ఏం చేయకుండా ఇల్లులు ఎక్కడున్నాయి పూర్తి విషయాలు భాస్కర్ గారిని అడిగి తెలుసుకుందాం. నమస్తే భాస్కర్ అన్న.
నమస్తే.
అన్నగారు బాగున్నారా?
నమస్తే అన్నగారు, బాగున్నాం.
మళ్ళీ చాలా రోజులకు మళ్ళీ మీ ముందుకు రావాల్సి వచ్చింది. ఎందుకంటే ఇంతకుముందు మీర్పేటలో కూడా మీరు కట్టిండ్రు ఆ ఇల్లు కూడా సూపర్ సక్సెస్గా సేల్ అయిపోయింది.
అన్నీ సేల్ అయిపోయిందన్న, మంచిగా ఉన్నాం, సేల్ అయిపోయింది.
ఓకే, ఇప్పుడు మనం 24 ఇల్లులు కడుతున్నారు కదా, ఎగ్జాక్ట్లీ లొకేషన్ ఎక్కడ ఉంది ఇది?
ఓకే ఓకే. ఇప్పుడు ఇది nadergul MVSR engineering కాలేజీకి అతి దగ్గరలో ఉంటుంది సార్. ఇది అతి దగ్గరలో అంటే 700 మీటర్స్లో ఉంటుంది.
అతి దగ్గరలో ఉంటే డిస్టెన్స్ ఏంది? ఓకే, ఇప్పుడు మనం గ్రీన్ హోమ్స్ కాలనీ బోర్డు నుంచి వచ్చినాం కదా,
గ్రీన్ హోమ్స్ కాలనీ నుంచి 450 మీటర్స్లో ఉంటుంది.
450 మీటర్ల డిస్టెన్స్ చేరుకోవచ్చు.
450 డిస్టెన్స్లో కరెక్ట్గా 30 feet roads, 40 feet roads, అన్ని డైమెన్షన్స్ కూడా 30 x 45 size తోటి 24 ఇల్లు కడుతున్నాం మనము.
వాహ్, సూపర్ సూపర్.
30 x 40, 12 ఏమో ఈస్ట్, 12 ఏమో వెస్ట్, అన్ని డైమెన్షన్స్ కూడా 30 x 45.
నెక్స్ట్ Okay, ఇది మీ కాలనీ పేరేంటి?
Green Homes Colony, Green Homes Colony, road number 7.
Green Homes Colony, road number 7. ఇప్పుడు మనం నిలబడ్డది 40 ఫీట్ రోడ్. ఇది లోపలికి వచ్చేసి 30 ఫీట్ రోడ్.
నిలబడ్డది 40 ఫీట్ రోడ్, అంటే లోపల రోడ్డు 30 ఫీట్ రోడ్డు, ఇది ఈస్ట్ అవుతుంది.
ఇది ఈస్ట్ అవుతుంది. అది వెస్ట్ కూడా మనకు 30 ఫీట్ రోడే.
వెస్ట్ కూడా, వెస్ట్ వచ్చేసి 25 ఫీట్ రోడ్, అది ఒక్కటే ఉంది 25 ఫీట్ రోడ్, 25 ఫీట్ అదొక్కటే ఉంది 25 ఫీట్ రోడ్.
25 ఫీట్ల రోడ్ అటు వస్తుంది.
ఇది అన్ని మాత్రం ఇది 40 ఫీట్ రోడ్, అది 40 ఫీట్ రోడ్, సౌత్ సైడ్ కూడా 40 ఫీట్ రోడే.
ఓకే ఓకే అన్నగారు, ఇప్పుడు 24 ఇల్లులు కడుతున్నారు కదా, ఒక్కొక్క ఇల్లు ఎన్ని గజాలు కడుతుండ్రు?
ఇది కూడా అవును. ఇది అన్ని 30 x 40 45 dimension తోటి అన్ని 150 గజాలే, 2700 SFT వస్తుంది టోటల్గా.
150 గజాలు అంటే కింద పైన G+1.
కింద G+1, ground ఫ్లోర్లో కూడా డబుల్ బెడ్రూమ్ ఉంటుంది, ఫస్ట్ ఫ్లోర్ డబుల్ బెడ్రూమ్.
okay, కింద ఏమి ఇస్తుర్రు అంటే కార్ పార్కింగ్ ఇచ్చి డబల్.
కార్ పార్కింగ్ కూడా నీకు 18 ఫీట్ తోటి కార్ పార్కింగ్ వస్తుంది.
ఓకే ఓకే, కార్ పార్కింగ్ ఇచ్చి కూడా 2 BHK ground floor, పైన కూడా 2 BHK.
2 BHK ground, 2 BHK పైన కూడా 2 BHK.
చాలా బ్రాండ్ ఎక్సలెంట్ కడుతున్నారు. కన్స్ట్రక్షన్ ఏ విధంగా చేస్తారు అసలు?
ఇప్పుడు నీకు కరీంనగర్ బ్రిక్ ఉంటుంది కంపల్సరీ, రివర్ శాండ్ తోటి ఉంటుంది ఖచ్చితంగా, కాంప్రమైజ్ అయ్యేది లేదు.
అవును, ఓకే
ఫాల్ సీలింగ్ కానీ ప్లస్ లోపల కూడా బిర్లా పుట్టి ఉంటుంది, ఎలివేషన్ కానీ A to Z quality construction ఉంటుంది.
ఓకే ఓకే,
ఆల్రెడీ మా వీడియోలు కూడా లాస్ట్ టైం మీరు చేశారు కదా.
చేసాం అన్న. అదే అదే అది దృష్టి ఉంచుకొని ఈరోజు రావడం జరిగింది.
అవునవును,
అయితే కన్స్ట్రక్షన్లో ఉన్నప్పుడు మీతో రిక్వెస్ట్ చేసి ఎందుకు తీపిస్తున్నా అంటే మీరు ఏమేమి వాడుతున్నారు అని మన కస్టమర్లకు తెలియాలన్న ఉద్దేశంతో.
ఓకే ఓకే,
ఇప్పుడు వచ్చేసి ఇక్కడ కూడా reverse Karimnagar bricks, light weight bricks.
రివర్ శాండ్, ఇది Karimnagar bricks sir. ఇది Karimnagar brick, light weight bricks. ఇది Karimnagar light weight bricks.
Okay okay అన్నగారు, మనకు Plumbing సంబంధించింది ఏం తయారు వేరు.
ప్లంబింగ్ సామాన్లు మొత్తం పేరు వేరే వాడతాము.
ఓకే
జాగ్వార్ మన డైవర్టర్లు వచ్చేసి జాగ్వార్లు వాడతాము.
ఓకే ఓకే
ఈ కంపల్సరీ క్వాలిటీ ఉంటుంది 100%. వాటర్ కనెక్షన్లు అయితే ఈ మన సుధాకర్ లైన్ ఉంటుంది, అదేమో వచ్చేసి పీవీసీ లైన్ ఉంటుంది కదా, ఆశీర్వాద్ ఉంటుంది.
అవును.
అది Ashirwad.
Ashirwad, okay, Ashirwad PVC. Okay sir, ఇది మనకు కలర్కు సంబంధించిన లోపల ఏమి ఇస్తారు?
మన కలర్ మొత్తము నీకు బడ్జెట్లోనే వస్తుంది. కలరు బర్జర్ ఉంటుంది, ఏషియన్ కూడా ఉంటుంది, కానీ మనం బర్జరే వాడుతున్నాం. బర్జరే క్వాలిటీగా ఉంటుంది, అది షైనింగ్ చాలా బాగుంది.
క్వాలిటీ ఇప్పుడు మాత్రం చాలా డిమాండ్ ఉంది దానికి.
బర్జర్ మాత్రం చాలా బాగుంటుంది.
ఓకే ఓకే
మనం ఇప్పుడు 7 years నుంచి వాడుతున్నాం, బర్జర్ చాలా బాగుంది.
ఓకే సార్, మీరు ఎలివేషన్ కూడా
తెలియక కొంతమంది మన ఏషియన్లో వాడుతున్నారు. ఏషియన్ పెయింట్స్ అనేది కొన్ని రోజులకి షేడ్ అవుతుంది. అది 100% ఓన్గా కట్టుకున్నా సరే, మన కన్స్ట్రక్షన్ చేసినా సరే బర్జర్ అనేది 100% కరెక్ట్.
షేడ్ అవుతుంది సార్, వాస్తవం అన్నగారు.
అది 100% అది.
Super sir. Okay okay ఓకే, మీరు ప్లంబింగ్ బాగా వాడుతున్నారు, కన్స్ట్రక్షన్ అయితే మంచిగా చేస్తున్నారు. మీకు పిల్లర్స్ డిజైన్స్ దాని సైజ్ ఏంది, దాంట్లో వాడే 15 ఇంచ్ కావాలి,
అది అన్ని 15 ఇంచ్ కాలాలే, మొత్తం 15 ఇంచుల కాలాలే. 16 రాడ్లు ఉంటాయి.
16 mm.
16 రాడ్లతోటే ఇంజనీర్ కన్స్ట్రక్షన్ ప్రకారమే మనం ఇంకా 2 రాడ్లు ఎక్కువేసే చేసాం, కానీ తక్కువ అయితే లేదు.
Super sir. Okay okay,
అంతా 10x8 పైన మ్యాట్ ఉంటుంది. మొత్తం ఫ్లోర్ మన స్లాబ్ కన్నా ఉంటుంది కదా, 10x8 వేసాం మొత్తం.
right right okay. Construction అయితే బాగా చేశారు, అన్ని రకాల మనకు సైజులు డైమెన్షన్స్ కూడా బాగున్నాయి.
వాటర్ కనెక్షన్ ఉంది, డ్రైనేజ్ ఉంది, సీసీ రోడ్ శాంక్షన్ అయింది ఆల్రెడీ, అయిపోయింది, శాంక్షన్ అయిపోయింది ఆల్రెడీ.
సైజులు కూడా శాంక్షన్ రెడీ ఉన్నాయి.
ఇది కరెక్ట్గా మన గురించి అని ఆపేశాడు అంతే, కార్పొరేటర్ మన గురించి అని ఆపేశారు.
అచ్చా, మీ మన ఇల్లుల పని అయితే అంటే
ఇది అయిపోయిందంటే సీసీ రోడ్డు కూడా అయిపోయినట్టే, 100% అయిపోయినట్టే already.
wow, super sir, super sir, చాలా
ఇప్పుడు ఆ కమర్షియల్ అయితే సేల్ అయిపోయింది.
ఓకే ఓకే
ఇది ఉంది కదా, ఇది కూడా ఒకటి రన్నింగ్లో ఉంది, లోన్ ప్రాసెస్లో ఉంది. ఇంకా జస్ట్ ఒకసారి మీకు పెడదామని.
ఓకే సార్, మనకి ఇప్పుడు రోడ్డు కనెక్టివిటీ చూసుకుంటే ఇప్పుడైతే మనకు బడంగ్పేట ఆదిబేట్లో 150 ఫీట్ ప్రపోజల్ నుంచి జస్ట్ 450 మీటర్ డిస్టెన్స్లో కూడా చేరుకుంటాం.
ఓకే, ఖచ్చితంగా
అదేవిధంగా మనకు ఆదిబట్ల టీసీఎస్ కానీ,
దీనికి ఆదిబట్ల టీసీఎస్ 7.5 కిలోమీటర్లో ఉంటుంది.
ఓకే, ఇటు మనకు ఎల్బీ నగర్ మెట్రో,
ఎల్బీ నగర్ వచ్చేసి 12 కిలోమీటర్ ఉంటుంది.
ఇటు BN Reddy, Sagar highway.
BN Reddy కూడా నీకు బిఎన్ రెడ్డి 10 కిలోమీటర్ వస్తుంది.
ఓకే ఓకే చాలు.
హైలైట్ అంటే ఇప్పుడు మెయిన్ అదే. ఇప్పుడు కొంగర కలాన్లో కూడా అది పడుతున్నారు కదా, మన ఫాక్స్కాన్ కంపెనీ కూడా దగ్గర అవుతుంది దీనికి.
ఏది మన ఫాక్స్కాన్. ఓకే ఓకే, మంచి ఇటు ఎంప్లాయ్మెంట్ జోన్కు దగ్గర ఉంది, ఇటు మనకి ఎల్బీ నగర్కు దగ్గర ఉంది, ఇటు సాగర్ హైవేకు దగ్గర ఉంది.
టీసీఎస్ ఉంది, అవునవును, సాగర్ హైవే దగ్గర ఉంది. వంశీధర్ అని చెప్పి వాకబుల్ డిస్టెన్స్లో ఒక స్కూల్ ఉంది, ఫేమస్ స్కూల్ ఉంది, వాకబుల్ డిస్టెన్స్ నడుచుకుంటా పోవచ్చు అది.
స్కూల్ మన పక్క ఉంది. ఇంకా ఏమేమి ఉన్నాయి స్కూల్స్ ఇక్కడ?
ఇంకా విజ్ఞాన్ స్కూల్ ఒకటి ఉంది, Narayana Chaitanya అయితే హాస్టల్స్ కూడా దగ్గర ఉన్నాయి మనకి, TCS కంపెనీకి దగ్గరలో ఉంటాయి కదా.
Okay, wow, super sir. Delhi public school కూడా దగ్గర,
ఢిల్లీ పబ్లిక్ స్కూల్ ఉంది, మెయిన్ హైలైట్ స్కూల్ ఉంది.
చాలా దగ్గర అవుతుంది అది.
మా ఎంవీఎస్ఆర్ ఇంజనీరింగ్ కాలేజ్ అయితే అసలు వాకబుల్ డిస్టెన్స్.
అవునవును. ఓకే, మంచి స్కూల్స్ కానీ కాలేజెస్ కానీ రోడ్డు కనెక్టివిటీ బాగున్నాయి, అన్ని రకాల బాగున్నాయి.
ఇన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి ఇక్కడ, స్కూల్స్ ఉన్నాయి, అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి.
ఓకే, ఇక అన్ని చివరిగా మనం మీ నుంచి కోరుకునేది ఏంటంటే కన్స్ట్రక్షన్ అయితే బాగా చేస్తుర్రు. ఈ 150 గజాల ఇల్లు రేట్ ఎంత కోట్ చేశారు?
కన్స్ట్రక్షన్ గురించి ఇది 130 చెప్తున్నాం సార్, 1,30,00,000 చెప్తున్నాం.
1,30,00,000.
ఈ టైంలో ఏంటంటే నెగోషియబుల్ చేద్దాం, మనం ఏదైనా ఇచ్చే పేమెంట్ ఆఫ్ మెథడ్ని బట్టి మనం ఏదైనా కొంచెం తగ్గిద్దాం, వాళ్ళు ఇచ్చే అమౌంట్ని బట్టి తగ్గిద్దాం.
ఓకే, ఇప్పుడు కన్స్ట్రక్షన్ మూమెంట్లో వాళ్ళు తీసుకుంటారు కదా, అంటే ఒక చిన్న మాట ఎవరికైనా ఉంటుంది తీసుకునే వాళ్ళకు తగ్గ కలర్స్ కానీ ఫాల్సీలింగ్ డిజైన్స్ కానీ ఏమన్నా.
అవునవును, ఓకే ఓకే ఓకే. వాళ్ళ టేస్ట్ని బట్టి మనం వెళ్దాం. టైల్స్ కానీ కలర్స్ కానీ ఎలివేషన్ అయిపోయింది మా బడ్జెట్లోనే.
ఓకే ఓకే, మీ బడ్జెట్లోనే. అదే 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 అండి.
వాళ్ళు కోరుకున్నట్టు ఫాల్ సీలింగ్ ఏదైనా సరే. ఇప్పుడు ఈ మధ్య ప్రొఫైల్ లైట్లు వస్తున్నాయి, ప్రొఫైల్ లైటే ఇద్దాం మొత్తం టోటల్గా.
అవు అదే అదే అదొక, ఎందుకంటే కన్స్ట్రక్షన్లో మనం తీస్తున్నాం కాబట్టి వాళ్ళకు మాకు ఇట్లుంటే బాగుంటుంది వాళ్ళకు ఉంటుంది కదా, ఆ టైప్ మీరు సహకరిస్తారు కదా.
అవును, ఖచ్చితంగా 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 100% సహకరిస్తాం, 100% సహకరిస్తాం.
ఓకే సార్, చాలా
100% క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఉంటుంది,
సూపర్ సార్. ఈ 1,30,00,000 ఉంది కదా, ఏమన్నా నెగోషియబుల్ అవుతుందా?
ఉంటుంది, ఖచ్చితంగా ఉంటుంది. మనం ఇచ్చే పేమెంట్ని బట్టి మనం తగ్గిద్దాం ఖచ్చితంగా.
బ్యాంక్ లోన్ ఎంతవరకు సపోర్ట్ ఇస్తాయి ఇవి?
100 బ్యాంక్లో 80% అయితే పక్కా ఇస్తుంది.
80% పక్క.
100% 80% వస్తుంది.
ఇది ఏ మున్సిపాలిటీ కిందకి వస్తుంది?
ఇది బడంగపేట మున్సిపాలిటీ కింద వస్తుంది. Badangpet Nadergul Badangpet road number 7.
Badangpet municipality, Nadergul, green municipality, road number 7. Okay okay okay. విన్నారు కదా ఫ్రెండ్స్, మనకు భాస్కర్ గారు తన 20 సంవత్సరాల మంచి అనుభవం ఉన్న వ్యక్తి. ఎక్కడ కట్టినా ఇల్లులు చాలా ఎక్సలెంట్ కన్స్ట్రక్షన్, మంచి బెస్ట్ మెటీరియల్ వాడి లొకేషన్ కూడా ఎక్సలెంట్ లొకేషన్ కూడా ఎన్నుకుంటారు. అలాంటి మంచి వ్యక్తి. మనకు ఎలాంటి డౌట్ నన్నగారు నంబర్ ఇస్తున్నా పైన ఫోన్ చేయగల మాయకమని. లోపల అసలు ఇల్లు ఎలా ఉందో చూద్దాం. మీరు చూడబోయే ఇల్లు వచ్చేసి మనకు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. 150 గజాల హౌజు. మనం ఈస్ట్లో నుంచి అయితే లోపలికి ఎంటరాము. రోడ్ వచ్చేసి మాకు 30 ఫీట్ వైడ్ రోడ్డు. మనకు డ్రైనేజ్, కృష్ణ వాటరు, సకల సౌకర్యాలు భాస్కర్ గారు చెప్పినట్టు ప్రతి ఒక్కటి ఇవ్వబడ్డాయి. ఇటు చూసుకున్నట్లయితే మనకు ఈశాన్యం అవుతుంది. ఈశాన్యంలో వచ్చేసి మనకు బోర్ పాయింట్ ఇవ్వడం జరిగింది. పుష్కలంగా నీళ్లున్నాయి, నీళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేదు. ఇటు చూసుకున్నట్లయితే మనకు 3000 కెపాసిటీ గల సంపు కూడా ఇవ్వబడేది. చూసుకోండి ఎంత విశాలంగా ఉందో. మనకు 30 x 45 dimension ఉన్నాయి కాబట్టి మనకు ఒక ఇన్నోవా కార్ పెట్టుకో కూడా ఒక 4 బైకులు పెట్టే విధంగా మంచి విశాలమైన పార్కింగ్ కూడా ఇవ్వబడింది. పైకి వెళ్ళడానికి మనకు 3.5 ఫీట్ల మెట్లు కూడా ఇవ్వబడింది. చూసుకోండి చాలా బాగుంది. ఇటు చూసుకున్నట్టయితే మనకు మెట్ల కింద మంచి ఫేషియస్గా కూడా ఉంది. ఒక వాషింగ్ మిషన్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా ఇన్వర్టర్ పాయింట్ పెట్టుకునే విధంగా, అదేవిధంగా మనకు ఇల్లు చుట్టూ మంచి సెట్ బ్యాక్లతోని చాలా బాగుంటుంది. ప్రతి ఒక్కటి మాత్రం క్వాలిటీ కన్స్ట్రక్షన్ ఇవ్వబడుతుంది. దయచేసి ఈ విషయాన్ని గమనించగలరు. మనకు కింద వచ్చేసి మనకు 2 BHK portion ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు నార్త్ అవుతుంది. నార్త్ కూడా మనకు 3 ఫీట్ల గల్లి ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. అదేవిధంగా మనకు అటు చివరకు చూసుకున్నట్లయితే ఒక బాత్రూమ్ కూడా ఇవ్వడం జరిగింది. ఎక్సలెంట్ ప్లాన్ ఏంటంటే మనం సొంతంగా కట్టుకుంటే ఎలా అయితే ఆలోచిస్తామో అలా కట్టడం జరిగింది. లోపలికైతే మనము ఈస్ట్ సింహద్వారం చేత లోపలికి ఎంటర్ అవుతున్నాం. చూసుకోండి, మనకు దీనికి వాడిన చౌకోట్స్ కానీ డోర్స్ కానీ కంప్లీట్ ఇండియన్ టెక్తో వాడబడతాయి. ఏదైనా సరే మనకి క్వాలిటీగా మెటీరియల్ అయితే ఇవ్వబడుతుంది. ఇప్పుడు వచ్చేసి ఇది హాల్ చూసుకోండి. హాల్ కూడా ఎంత విశాలంగా ఉందో. మనకు ఓపెన్ కిచెన్ ఇవ్వడం వల్ల అటు నుంచి ఇటు సర్వ్ చేసుకునే విధంగా చూసుకోండి. కిచెన్ కూడా ఎంత బాగుందో, ఇద్దరు ముగ్గురుండి వంట చేసుకునే విధంగా మంచి ఫేషియస్గా వచ్చింది. ఇందులో వాడే ప్రతి ఒక్క ఐటెం చాలా బాగుంటాయని చెప్తున్నాను. ఇది వచ్చేసి మనకి ఈశాన్యం అయితే ఈశాన్యంలో కూడా ఒక రెండు పూజ చేసుకునే విధంగా ఒక పూజ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇక్కడ మనకు అన్ని రకాల మనకు సెల్ఫ్లు ఇవ్వబడతాయి. దయచేసి ఇవన్నీ గమనించగలరు. ఇటు వచ్చేసి మనకి ఇది మాస్టర్ బెడ్రూమ్. ఇందులో చీకటి ఉంటుంది కాబట్టి సరిగా చూపించలేకపోతున్నాను. ఇందులో ఈజీగా 6x6 bed ఈజీగా పడుతుంది. దీనికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుంది. ఇది వచ్చేసి మనకు చిల్డ్రన్ బెడ్రూమ్. చిల్డ్రన్ బెడ్రూమ్కు బాత్రూమ్ వచ్చేసి బయట చెప్పారు కదా, మన గల్లీలో ఒక బాత్రూమ్ కూడా ఇవ్వబడింది. అన్ని రకాల సెల్ఫ్ రిలేషన్లో చాలా బాగుంటుంది. ఫస్ట్ ఫ్లోర్ కూడా 2 BHK విశాలంగా ఉంటుంది. ఎలా ఉందో చూద్దాం. గ్రౌండ్ ఫ్లోర్ అయితే చూసారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ చేరుకున్నాం. చూసుకోండి, మనకు బాల్కనీ మనకు 6.5 ఫీట్ల బాల్కనీ ఇవ్వడమే కాకుండా మనకు మంచి ఎలివేషన్లో సెక్యూరిటీ పరంగా ప్రతి ఒక్కటి మీకు ఎక్సలెంట్ ఇవ్వబడుతుంది. దయచేసి ఈ విషయం గమనించగలరు. ఇది వచ్చేసి మనకు నార్త్ అవుతుంది. నార్త్ కూడా చూసుకుంటే 2.5 ఫీట్ల గల్లి ఇవ్వడం జరిగింది. అటు లాస్ట్లో కూడా మనకు ఒక బాత్రూమ్ ఉంటుంది. ఏదైతే మీరు సింహదార చూస్తున్నారో ఇది కూడా మనకు ఈస్ట్ ఫేస్లో ఉంటుంది. దీనికి వాడిన చౌకోట్స్ కానీ వాడబోయే డోర్స్ కానీ కంప్లీట్ మనకి ఇండియన్ టెక్స్తో చేయించి ఇవ్వబడుతున్నాయి. దయచేసి ఈ విషయం గమనించగలరు. ఈస్ట్ సింహద్వారం నుంచి అయితే లోపలికి ఎంటర్ అవుతున్నాను. మనకు నార్త్ కూడా 100% వాస్తుతో మనకు ఒక డోర్ కూడా పెట్టేయడం జరిగింది. చూసుకుని ఎంత విశాలంగా ఉందో. 30 x 45 డైమెన్షన్స్లో ఎక్సలెంట్ మంచి సిట్అవుట్ ఏరియా, మనకు మంచి ఎక్సలెంట్ డైనింగ్ ఏరియా. ఎటు చూసుకుంటే మనకు టీవీ పాయింట్, యూపీవీసీ విండోలో ఇవ్వబడతాయి. ప్రతి ఒక్కటి ఈ విషయాన్ని గమనించగలరు. మంచి ఫాల్ సీలింగ్లతో చాలా బాగుంటుంది ఇల్లు. ఇది వచ్చి మనకు డైనింగ్ ఏరియా. ఇక్కడ వచ్చేసి మనకు తిన్న తర్వాత చేతులు కడుక్కునే విధంగా ఒక వాష్ పాయింట్ కూడా పెట్టేయడం జరుగుతుంది. ఇటు వచ్చేసి మనకు వాష్ ఏరియా అంటే మనకు గిన్నెలు కడుక్కున్నా కానీ అన్ని రకాల మనకు వాష్ పాయింట్ కూడా ఇవ్వడం జరిగింది. ఇది వచ్చేసి మనకు ఓపెన్ కిచెన్ ఇవ్వడం వల్ల ఏంటంటే ఇటు నుంచి ఇటు సర్వ్ చేసుకునే విధంగా మంచి ప్లానింగ్తో మంచి కిచెన్ ఒక ఇద్దరు వంట చేసుకునే విధంగా మంచి ప్లాట్ఫామ్తో చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి మనకు పూజ గది, ఒకరుండి పూజ చేసుకునే విధంగా ఒక పూజ స్పేస్ కూడా ఇవ్వడం జరిగింది. ఇందులో వాడబోయే టైల్స్ కానీ ప్రతి ఒక్క మెటీరియల్ చాలా క్వాలిటీగా ఉంటాయి. దయచేసి ఈ విషయం గమనించగలరు. ఇది వచ్చేసి మనకు కామన్ బాత్రూమ్. కామన్ బాత్రూమ్ కూడా చూసుకోండి ఎంత ఫేషియస్గా వచ్చిందో. ఇందులో మీరు వెస్ట్రన్ అంటే వెస్ట్రన్, ఇండియన్ అంటే మీరు నచ్చింది పెట్టేయడం జరుగుతుంది. ఇటు వచ్చేసి ఇది మాస్టర్ బెడ్రూమ్ చూసుకోండి. మాస్టర్ బెడ్రూమ్ ఎంత ఫేషియస్గా ఉందో. 30 x 45 dimensions బాగున్నాయి కాబట్టి ఈజీగా 10 by 10 bed ఈజీగా పడుతుంది. చూసుకోండి ఎంత మంచిగా ఫ్లో, మంచి ఎక్సలెంట్, మంచి మనకు అయితే వాటర్ క్యూరింగ్ అయితే చాలా బాగా చేస్తున్నారు. ఈ వాటర్ క్యూరింగ్ వల్లనే మనకు భవిష్యత్తులో మన క్రాక్స్ రాకుండా బాగుంటుంది. చూసుకోండి మనకు అటాచ్డ్ బాత్రూమ్ కూడా ఎంత ఫేషియస్గా ఉందో. ఇందులో వాడబడే నల్లలు కానీ, కుండీలు కానీ, కలర్స్ కానీ, ఫాల్ సీలింగ్ కానీ, లైట్లు కానీ ప్రతి ఒక్కటి క్వాలిటీ మెటీరియల్ ఇవ్వడం జరుగుతుంది. ఈ విషయాన్ని గమనించగలరు. ఇటు చూసుకుని అయితే చిల్డ్రన్ బెడ్రూమ్ చూసుకోండి. చిల్డ్రన్ బెడ్రూమ్ కూడా ఎంత ఫేషియస్గా ఉందో. ఇందులో రెండు పెద్ద దివాన్లు వేసుకొని ఇద్దరు పిల్లలు ఉండే విధంగా చాలా ఫేషియస్గా ఉంది. దీనికి కూడా ఒక పెద్ద యూపీవీసీ విండో కూడా పెట్టేయడం జరుగుతుంది. మీరు ఈ టైంలో తీసుకుంటే మీకు నచ్చిన విధంగా కస్టమైజ్ చేసుకోవచ్చు. ఏంటంటే అదే మనకు ఫాల్ సీలింగ్ డిజైన్ల విషయంలో చూసుకున్నా కానీ, కలర్స్ విషయంలో చూసుకున్నా కానీ ప్రతి ఒక్కటి మీ చాయిస్ ఉంటుంది. మనకు కింద వేసే ఫ్లోరింగ్ బండలు కానీ, మార్బుల్స్ కానీ ఏదంటే అది మీకు నచ్చిన విధంగా అందుకే మీకు బిల్డర్తో చెప్పేయడం జరిగింది. ఇది టోటల్ కింద పైన వచ్చేసి మనకు 2700 స్క్వేర్ ఫీట్లో కట్టడం జరిగింది. టెర్రస్ పైకి వెళ్ళి మిగతా లొకేషన్ ఎలా ఉందో చూద్దాం ఫ్రెండ్స్. మన టెర్రస్ పైకి అయితే చేరుకున్న చూసుకోండి, అన్ని ఇండ్ల మధ్యలో మంచి లొకేషన్లో చాలా బాగుంటుంది. బస్ తిరిగే 150 ఫీట్ ప్రపోజల్ నుంచి అతి దగ్గరలో అయితే మనం ఈ ఇల్లులు తీసుకొచ్చాను. మొత్తం టోటల్ 24 ఇల్లులు ఉంటాయి. ఈస్ట్లో 12, వెస్ట్లో 12 ఇల్లులు. చూసారు కదా, ప్రతి ఒక్కటి మీ ముందుకు తీసుకొచ్చాను. మంచి కన్స్ట్రక్షన్, చాలా బాగుంటుంది ఏరియా. ఈ ఇల్లుల లొకేషన్కు రావాలన్నా దీని గురించి ఇంకేమన్నా మీకు డౌట్లు ఉండితే భాస్కర్ సార్ నంబర్ పైన ఇస్తున్నాను. తను ఫోన్ చేసినట్టు ప్రతి ఒక్కటి క్షుణ్ణంగా చెప్పడం జరుగుతుంది. మీరు కూడా మీ విలువైన ప్రాపర్టీస్ ఇదే విధంగా మాతో ప్రమోషన్ చేయించుకోవాలనుకుంటే అతి తక్కువ ధరలో ప్రమోషన్ చేయబడుతుంది. దానికి సంబంధించిన నంబర్ కింద ఇస్తున్నాను. ఈ విషయాన్ని గమనించగలరు. ఇంత మంచి మంచి జెన్యున్ ప్రాపర్టీస్ మీ ముందుకు తెచ్చినందుకు మీ నుంచి సదా ఎప్పుడు కోరుకునేది కేవలం ఒక లైక్ మాత్రమే. మొదటిసారి మా ఛానల్ చూసినట్టయితే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోగలరు. సదా మీ సేవలు అంజయ్య. తిరిగి మరొక వీడియోలో కలుద్దాం ఫ్రెండ్స్. Thank you, ధన్యవాదములు.